మధ్యప్రదేశ్లోని చింద్వాడాలో మూత్రపిండాల ఇన్ఫెక్షన్ కారణంగా 9 మంది చిన్నారులు మృతి చెందిన వేళ కోల్డ్రిఫ్ సిరప్ అమ్మకాలపై అక్కడి ప్రభుత్వం నిషేధం విధించింది. కోల్డ్రిఫ్ సిరప్ తయారు చేస్తున్న కంపెనీ ఇతర ఉత్పత్తులపైన నిషేధం విధించింది. ఈ మేరకు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ఎక్స్లో ఓ పోస్టు చేశారు. ఈ దగ్గు మందును తమిళనాడులోని కాంచీపురంలో ఓ కర్మాగారం తయారు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ ఘటనపై తమిళనాడు ప్రభుత్వాన్ని విచారణ చేయాలని విజ్ఞప్తి చేయగా కోల్డ్రిఫ్ సిరప్ నమూనాలను పరిశీలించి అందులో కల్తీ జరిగినట్టు గుర్తించిందని తెలిపారు. ఇందుకు సంబంధించిన నివేదికను తమిళనాడు ప్రభుత్వం అందించిందని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మోహన్ యాదవ్ తెలిపారు. మరోవైపు తమిళనాడులో కోల్డ్రిఫ్ సిరప్ ఉత్పత్తులను మార్కెట్ నుంచి వెనక్కి రప్పించాలని స్టాలిన్ ప్రభుత్వం ఆదేశించింది. తమిళనాడులో కోల్డ్రిఫ్ సిరప్ అమ్మకాలపై నిషేధం విధించింది. ఈ దగ్గుమందు కారణంగా గత నెల 7 నుంచి ఇప్పటి వరకు మధ్యప్రదేశ్లో 9 మంది, రాజస్థాన్లో 2 చిన్నారులు మృతి చెందారు. మరో 13 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు.